ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ వైఖానస భగవం ఆచార్య ఆచార్య ముఖేన అహం కారయిష్యే సర్వం.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒకరోజు ఆనందంగా ప్రశాంతంగా గడవాలి అని అంటే ఉదయమే మనం భగవంతుని దగ్గర చిన్న దీపం పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు పూజా మందిరంలో గడిపామనుకోండి, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అలానే మన పెరట్లో అయితే తులసమ్మ, అట్లానే కృష్ణయ్య, ఈ రెండు చోట్ల కూడా నేను దీపం పెడుతూ ఉంటానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టి ఒక చిమ్నీ అడ్డు పెడతాను. అట్లానే కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టి చిమ్నీ పెడుతున్నాను అనమాట అండి. లేకపోతే బయట ఉంటాయి కదా, గాలికి ఘనమైపోతాయి అని చెప్పి. ఈరోజైతే మన పెరట్లో పూసిన కొన్ని మందారాలను కూడా దేవుళ్ళకి అలంకరించుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎట్లయినా మన పెరట్లో పూసిన పువ్వులు నాలుగైదైనా సరే అండి దేవుడికి పెట్టుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో కదండి. హైదరాబాద్ నుంచి పండు మిరపళ్ళు తీసుకొచ్చి కొరివి పచ్చడి పట్టానండి. ప్రతి సంవత్సరం అయితే సంధ్యా డ్యూటీ అనమాట ఈ కొరివి పచ్చడి పట్టేది. అయితే తనకి రుబ్బించటం ఇబ్బంది అవుతుంది అనమాట అండి. అందుకని ఎలానో ఈ టైంకి నేను హైదరాబాద్ వెళ్ళాను కాబట్టి అప్పుడు మిరపళ్ళు దొరికినాయి, సంధ్య తీసుకొచ్చింది. ఇక తీసుకురావటమే మరుసటి రోజు మిరపళ్ళు పచ్చడి పట్టాను. అద్భుతంగా కుదిరిందండి, చాలా బాగున్నదండి. అంటే పచ్చడి నా ఒక్కదాని గురించి అలా అని కాదండి, మా ఆడపడుచులకి మా వాళ్ళకి పంచుకోవటానికి అట్లా అనమాట. ఎందుకంటే మా సైడు పండు మిరపళ్ళు అంత బాగోవండి, కొంచెం కారంగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి. మనకి తెలంగాణ సైడు అట్లానే గుంటూరు సైడు ఈ పండు మిరపళ్ళు చాలా ఫేమస్ అనమాట, బాగుంటాయి అనమాట అండి. సరే ఎట్లానో వెళ్ళాను కదా అని హైదరాబాద్ నుంచి వస్తూ తెచ్చి పచ్చడి పట్టాను, చాలా బాగున్నది. కొంత తాలింపు పెట్టాను అనమాట అండి. మా ఆడపడుచులకి అందరికీ కూడాని తాలింపు పెట్టకుండానే డబ్బాల్లో తీసి ఎత్తి పెట్టాను వాళ్ళ కోసంనని. మిగతాది ఇప్పుడు కొంచెం కొంచెం పంచిపెట్టుకున్నాం అనుకోండి, ఈ కొద్దిగా పచ్చడి పంపించి తాలింపు పెట్టుకోండి అంటే బాగోదు కదా, అందుకనే తాలింపు పెట్టేసే ఇలా చిన్న చిన్న డబ్బాల్లో పెడుతున్నాం అనమాట అండి మా వారి స్నేహితులకి. అట్లనే మాధవి వచ్చిందండి, అంటే మా వారి మేనకోడలు.
మా ఇంటి ఎదురుగుండానే బేబీ ఉంటుంది కదండి, మన దగ్గరే ఉంటుంది బేబీ. బేబీ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనమాట. మాధవి బేబీ ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట అండి చిన్నప్పటి నుంచిను. అందుకనే బేబీ వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మాధవి వచ్చింది హైదరాబాద్ నుంచి. పెళ్ళి అంతా అయ్యింది. ఈరోజు మాధవి రిటర్న్ అయిపోతుంది అనమాట అండి. దానికి కూడా పచ్చడి సీసాలోకి తీసి పెట్టాను అనమాట అండి. మా మాధవిని మీరు గుర్తుపట్టే ఉంటారండి. మా వారి మేనకోడలు. అంటే ఇప్పుడున్న నలుగురు ఆడపడుచులు కాకుండా ఒక పెద్ద ఆడపడుచు గారు ఉండేవారు అనమాట అండి. అందరికన్నా పెద్ద ఆవిడ. ఆవిడ కాలం చేశారు. వారి అమ్మాయి అనమాట అండి. హైదరాబాద్లో ఉంటారు మాధవి వాళ్ళు. మాధవికి ఇద్దరు అమ్మాయిలండి. అది సంతూర్ అమ్మమ్మ అని ఏడిపిస్తూ ఉంటారనమాట అందరూను. ఎందుకంటే మాధవికి ఇద్దరు మనవరాళ్ళు కూడా ఉన్నారండి. <laughs> కానీ అసలు అలాగ కనపడదు. సంతూర్ అమ్మమ్మ సంతూర్ అమ్మమ్మ అని చెప్పి దాన్ని ఏడిపిస్తూ ఉంటారనమాట. హైదరాబాద్ నుంచి వచ్చింది కదండి. ఇక ఇప్పుడేమో తను రాజమండ్రికి రిటర్న్ అవుతోంది అనమాట అండి. రాజమండ్రిలో తనకి ఫంక్షన్ ఉండటంతో బయలుదేరి వెళ్తోంది అనమాట అండి. నాలుగు రోజులు ఉండి వెళ్ళమ్మా అని అంటే, లేదంటే ఫంక్షన్ ఉన్నది అని చెప్పి బయలుదేరింది. మాధవి వాళ్ళంతా ఈ ఇంట్లోనే పెరిగారనమాట అండి. అంటే మాధవి బాగా చంటి పిల్లప్పుడే మదర్ చనిపోయారనమాట అండి. అంటే మా ఆడపడుచు గారు చనిపోయారు. సంవత్సరంన్నర పిల్లప్పుడు తల్లి చనిపోవటంతో మా వారే ఎత్తుకుని తీసుకొచ్చారనమాట అండి ఇక్కడికి. ఇక్కడ అమ్మమ్మ గారింట్లో పెరిగింది మాధవి. మాధవి, అన్నయ్య, తమ్ముడు, ముగ్గురు పిల్లలు అనమాట అండి మా పెద్ద ఆడపడుచు గారికి. ముగ్గురు కూడా ఇక్కడే మా అత్తయ్య గారి దగ్గరే పెరిగారు. అంటే ఈ ఇంట్లో ఇప్పుడు మనం ఆనంద నిలయం కట్టాం కదండి, అక్కడ ఆ స్థానంలో పాత పెంకుటిల్లు ఉండేదని చెప్తాను కదండి. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు నా పెళ్ళి అయ్యేసరికి అదే ఇల్లు అనమాట. మాధవి వీళ్ళందరూ ఇక్కడే ఉండేవాళ్ళు. అందుకని పాపం వెళ్ళేటప్పుడు కూడా అది కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని వెళ్తే నాకు కూడా బాధగా అనిపించిందండి. ఎట్లయినా దానికి కూడా మరి పుట్టిల్లు ఇదే కదండి. ఇక ఈరోజేమో నేను కొత్త చీర కట్టుకున్నానండి. ఇది సమ్మర్ వస్తుంది కదండి, కాటన్స్ తీసుకున్నాను. మంగళగిరి సఖీ షోరూంలో తీసుకున్నానండి ఈ చీర. ఈ శారీ మల్మల్ కాటన్ లాగా మెత్తగా ఉంది. అటు ఇటు జరీ అంచు కూడా వచ్చిందనమాట అండి. ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ అనుకుంటండి అంతే. బ్లౌజ్ కూడా ఉంది కానీ నేను కుట్టించుకోలేదులేండి. కట్టు చెంగులో బ్లౌజ్ కూడా ఉంది చిన్న బుటాస్తో ఉన్న బ్లౌజ్నే ఇలా పేరప్ చేసాను అనమాట అండి. ఏమండి, మాకు శివరాత్రికి ముందు రోజు ఇలాగా ఆహ్వాన పత్రం, అంటే పెళ్ళికి ముందు వెడ్డింగ్ కార్డు ఎలా ఇస్తారు అలాగా మన సోమేశ్వర ఆలయం నుంచి ఆహ్వాన పత్రం వచ్చిందనమాట అండి. సోమేశ్వర స్వామి జనార్దన స్వామి దేవాలయం అంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమేశ్వర ఆలయం మన ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట అండి. రేపటి నుంచి స్వామివారి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి అని చెప్పి ఇలాగా ఆహ్వాన పత్రం అందించి వెళ్ళారనమాట అండి. ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగా వేస్తారు. ఈ బుక్లెట్లో ఏముంటుందంటే దేవాలయం గురించి చరిత్ర ఉంటుంది. తర్వాత ఈ శివరాత్రి అన్ని రోజులు కూడా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నదంతా కూడా రాసి ఉంటుంది. ఇదిగోండి ఫ్రంట్ ఇట్లా శివయ్య, పార్వతీదేవి, అన్నపూర్ణాదేవి, దేవాలయంలో ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో ఆ ఫోటోలు ఉంటాయి అన్నమాట అండి. మా దేవాలయం విశిష్టత ఏంటంటే స్వామి దిగువన ఉంటారు, అన్నపూర్ణాదేవి స్వామి తల మీద ఉంటారు అన్నమాట అండి. అంటే పై అంతస్తులో అన్నపూర్ణాదేవి ఉంటారు, సోమేశ్వర స్వామి పక్కనే పార్వతీదేవి ఉంటారన్నమాట అండి. ఇలాగా స్వామి పైన అమ్మవారు కొలువై ఉండేది మనకి కాశీలో ఉంటుందంటండి. అలాగా మళ్ళీ మా సోమేశ్వర ఆలయంలో పంచారామ క్షేత్రాల్లో ఒకటి అన్నమాట అండి. ఇది చాలా ఫేమస్ అండి. అసలు మహాశివరాత్రి చేస్తారండి. ఇప్పుడు శివరాత్రి ఉత్సవాలు గొప్ప అద్భుతంగా ఉంటాయి. మాకు సంక్రాంతి పండుగ ఎలా పెద్ద పండుగో శివరాత్రి కూడా అలానే చాలా పెద్ద పండుగ అండి. ఆడపిల్లలు పుట్టింటికి రావటం, అల్లుళ్ళు రావటం ఇలా కూడా ఉంటుందన్నమాట అండి. మొదటి రోజు శివరాత్రి, మరుసటి రోజు రథోత్సవం, ఆ మరుసటి రోజు తెప్పోత్సవం. ఈ మూడు రోజులు కూడా చాలా విశేషంగా జరుగుతాయి అన్నమాట అండి. రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇక దేవుడి కళ్యాణం అని అంటే ఇక ఎన్ని విశేషాలు ఉండాలో అన్నీ ఉంటాయి అన్నమాట అండి. చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట. నిజానికి శివరాత్రి తీర్థం మూడు రోజులు అండి. కానీ ముందు రెండు రోజుల నుంచే స్వామివార్లను, అమ్మవార్లను, పెళ్లి కొడుకుని, పెళ్లి కూతుర్లని చేయటం, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. అంటే సోమేశ్వర ఆలయంలో మహాశివుడి క్షేత్రం అయినా సరే క్షేత్రపాలకుడుగా ఉన్న జనార్దన స్వామికి కూడా కళ్యాణం చేస్తామన్నమాట చేస్తారన్నమాట అండి. అందుకనే పార్వతీ పరమేశ్వరులకు అట్లానే జనార్దన స్వామి, మహాలక్ష్మీదేవికి కూడా కళ్యాణాలు జరుగుతాయి. పెళ్లి కొడుకుని చేయటం, పెళ్లి కూతుర్ని చేయటం, ఈ వివాహ వేడుకలన్నీ కూడా రెండు రోజుల ముందు నుంచి చాలా బాగా చేస్తారండి. ఇక శివరాత్రి రోజున శివరాత్రి అయిపోయిన తెల్లవారుజామున, అంటే జాగారం చేసిన తెల్లవారుజామున కళ్యాణం జరుగుద్ది. ఆ మరుసటి రోజు ఇక స్వామివారు అత్తవారింటికి వెళ్ళటం, రథోత్సవం జరుగుద్ది. అంటే ఈ దేవాలయం నుంచి నాచువారి సెంటర్ వరకు, అంటే భీమేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఊరేగింపు జరుగుద్ది అనమాట అండి. రథోత్సవం జరుగుద్ది. ఆ తర్వాత మళ్ళీ తెల్లవారుజామునే తిరుగు రథోత్సవం జరుగుద్దండి. అక్కడి నుంచి మళ్ళీ ఈ దేవాలయానికి మళ్ళీ రథం వస్తుంది. ఆ మరుసటి రోజున తెప్పోత్సవం రాత్రికి చాలా కన్నుల పండుగగా జరుగుతుందండి తెప్పోత్సవం. దేవాలయం ఎదురుగుండానే చంద్రపుష్కరిణి అని కోనేరు ఉంటుందన్నమాట అండి. అందులో తెప్పోత్సవం చాలా ఘనంగా చేస్తారనమాట. ఈ మూడు రోజుల పాటు స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. మా ప్రాంతం అంతా కూడా అండి చాలా సందడిగా, చాలా కోలాహలంగా పెళ్లివారి ఇల్లులాగా కళకళలాడిపోతూ ఉంటుందన్నమాట అండి.
నేను ఇవన్నీ చూస్తూ ఉంటే పక్కన సౌండ్లు వినిపిస్తున్నాయి అన్నమాట అండి. ఏంటా అని చూస్తే మన ఇంటికి పక్కనే ఆనుకుని నేల ఉసిరి చెట్టు ఉంటుందండి. ఇక్కడ కృష్ణయ్య గోపిక బొమ్మల్ని ఇలా పెట్టించాను కదండి. అంటే మన వంటింటి పక్కనే అనమాట. పక్క వాళ్ళ దొడ్లో ఉసిరి చెట్లు ఉంటాయి అక్కడ. ఇప్పుడు నేల ఉసిరి బాగా కాసినాయి అనమాట అండి ఉసిరికాయలు. వాటిల్ని దుళ్ళగొడుతున్నారనమాట. చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, దుళ్ళగొట్టడం అంటే రాల్చటం అనమాట. ఉసిరికాయల్ని చెట్టెక్కి కొయ్యటమో లేదా ఆ కొమ్మల్ని వంచి కొయ్యటమో చెయ్యరనమాట అండి. కింద ఏదన్నా ఒక బట్ట పరిచి దాని మీదకి దుళ్ళ కొడతారనమాట. ఆ ఉసిరికాయలు రాలుతాయి అనమాట అండి. నేల ఉసిరిని మరి ఎక్కువగా తినటం ఉన్నానంటే ఉప్పు కారం వేసుకుని తినటమే మాకు తెలుసండి. ఇంకేమన్నా చేస్తారా? నేల ఉసిరితో పదార్థాలు ఏమన్నా వండుతారా అండి? మీకు ఏమన్నా తెలుసా? మాకు తెలిసి ఏమి చేయమండి మేమైతే. మహా అయితే సీసాలో వేసి ఉప్పు కారం వేసేసి బిగిస్తామన్నమాట. మూత బిగిస్తే అవి నానిన ఉసిరికాయలు తిన్నా బాగుంటాయి అన్నమాట. నేల ఉసిరి ప్రత్యేకించి, రాతి ఉసిరి కాదండి. రాతి ఉసిరి అంటే మనం ఊరగాయ పట్టుకుంటాము, తొక్కు పచ్చడి చేసుకుంటాము, అన్నీ వండుతాము రాతి ఉసిరిని. నేల ఉసిరి మాత్రం మేము ఎక్కువగా ఏం వాడమండి, ఉప్పు కారం చల్లుకునే తింటాము. మీకు ఎవరికన్నా ఏమన్నా రెసిపీస్ తెలిస్తే కనుక చెప్పండి తప్పకుండాని. మన ఇంటి పక్కనే కదండి బోలెడన్ని మన పెరట్లో మన సందులో కూడా రాలుతూ ఉంటాయండి. కానీ ఈ కాయలు నాలుగు నోట్లో వేసుకున్నాం అనుకోండి, పళ్ళన్నీ పులిసిపోతాయి అనమాట. నెక్స్ట్ ఇంకేమీ తినలేము, అంత పుల్లగా ఉంటాయి అన్నమాట అండి. ఈ చెట్టు ఎప్పటి నుంచో ఉన్నదండి. మా మాధవ్ అయితే ఓ తెగ మురిసిపోయింది. ఆంటీ చిన్నప్పుడైతే ఈ చెట్టు మీద ఎన్ని తెగ కోసేసుకునేవాళ్ళం ఉసిరికాయలు అని చెప్పి ఆ చెట్టును చూసుకుని తెగ మురిసిపోయిందండి. నా పెళ్ళైనప్పటి నుంచి ఆ చెట్టును చూస్తూనే ఉన్నానండి. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మనం ఆనంద నిలయం కట్టుకున్న ఇల్లు నా పెళ్ళయ్యి వచ్చేప్పటికి మా అత్తమామలు ఉన్న పెద్ద పెంకుటిల్లు అనమాట అండి. మేమందరం ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఈ ఉసిరి చెట్టు, ఈ పక్కన చెట్లు ఇవన్నీ ఇలానే ఉండేవి అనమాట అండి. ఆ ఉసిరికాయల కోసం ఈ చుట్టుపక్కల పిల్లలందరూ వచ్చి ఆ ఉసిరికాయల్ని కొడుతూ ఉంటే ఆ పక్క ఇంట్లో మా అమ్మగారు ఉండేవాళ్ళండి. ఆవిడేమో ఆ పిల్లల్ని దెబ్బలాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అవన్నీ తలుచుకుని మా వారి మేనకోడలు మాధవి తెగ మురిసిపోతుంది అవన్నీ గుర్తు తెచ్చుకున్నా అన్నమాట అండి. భలే రాలిపోయినాయి. అదిగో ఇందాక ఆ కొమ్మకి మీకు చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఆ కొమ్మకి ఏమీ లేవు. ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటున్నారు.
ఇక ఇక్కడిది అయ్యేసరికి మన ఇంటి ఎదురుగుండా సందడి ప్రారంభమైందండి. మా బేబీ వాళ్ళ అమ్మాయి పెళ్ళయింది కదండి, ఈరోజు యాతనాలు అనమాట. నూతన వధూవరులు ఇద్దరూ వచ్చారనమాట అండి. ఇక పెళ్లి కొడుకుని మరదళ్ళందరూ తెగ ఆట పట్టించేశారండి. హారతి పట్టేటప్పుడు పేర్లు చెప్పమని, డబ్బులు వేయమని బాగా అల్లరి చేశారనమాట. అదంతా కూడా అమ్మ మాటలో వీడియోగా పెడుతున్నాను, చూడండి. ఇవన్నీ నేను బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట అండి. అందుకనే మీకు కూడా వీడియోస్గా అందిస్తున్నాను అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
మౌని చెప్పాలి, ఇంక బాగానే చెప్పారు. మౌని చెప్పాలి, మౌని చెప్పేవే.
నీ మాట వినపడతలేదే.
ఉండండి ఉండండి.
మౌని మాట వినపడుతుంది.
అది ఇంకా చెప్పలేదు అసలు. మా పూర్తి పేరుతో సహా చెప్పి బావగారు నేను
చెప్తుంది.
ఆ, అది
వచ్చాను చెప్పాలి.
కాదు, నువ్వేమని పిలుస్తావో మీ ఆయన్ని అదే చెప్పు.
మా ఆయన కాదు.
మరి మేమంతా వింటాం కదా.
ఏం
బేబీ బేబీ అంటావా?
Sweet heart.
Sweet హార్టా?
కాదా?
మౌని చెప్పే అమ్మా.